ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం ఒక స్పూన్ గసగసాలు, ఒక 4 లవంగాలు, ఓ 2-3 ఇలాచి అన్నీ కొద్దిగా దోరగా వేయించి పొడి పట్టాలి. పేస్ట్ వేసానమ్మ ఇందులో.
ఒక స్పూనా?
ఒక స్పూను. ఉల్లిగడ్డలు కూడా ఇందులో వేసేస్తున్నాను ఈ పౌడర్లో. ఒక అర స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం.
గుత్తి వంకాయల కింద ఇలా కోసుకోవాలండి. వీటిని నీటిలో వేసుకోవాలి. ఇవేమనుకుంటారేమో కొబ్బరిపాలు గిన్నె, అందువల్ల ఇలా కనిపిస్తుంది. కానీ వంకాయలన్నీ ఇలా చేసుకుని, ఇది కొబ్బరి పాలు తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని అమ్మ చూపించిన మసాలాలన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకుని యూట్యూబ్ ఛానల్ ఇయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. మళ్ళీ మా అమ్మతో వంకాయ గుత్తి వంకాయ పాలు పోసి కొబ్బరి పాలు పోసి వండే కూర మసాలా కర్రీ అండి. కొత్తిమీర పచ్చడితో మీ ముందుకు వచ్చిన రాధమ్మ. <laughs> ముందుగా అన్ని రెడీ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని చూపించాను కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని, ఇది మా అక్క నాకు సరదాగా కొనిచ్చిన ప్యాన్, ఇది కూడా చెప్పాలి కదా, గిన్నెలు కూడా <laughs> ఆయిల్ వేసుకోవాలి.
వేయనా?
గిన్నె వేడెక్కిన తర్వాతనే ఆయిల్ వేసుకోవాలి. నేను వంటలు చూపించాలా వద్దా అన్న దానిలో కూడా ఆలోచించి చేస్తున్నానండి. మా అమ్మ చేసి ఈ వంటలు చాలా స్పెషల్. మోస్ట్లీ ఎవరు చూపించలేదు ఈ వెరైటీ అని అనుకుంటూనే మీకు చూపిస్తున్నాను. ఒకసారి తిన్నారంటే విడిచిపెట్టరు. ప్లస్ టమాటో పచ్చడి కూడా చాలా మంది బాగుంది బాగుంది అని చెప్తున్నారు ట్రై చేసిన వాళ్ళంతా. సో ఇది కూడా ట్రై చేసి మళ్ళీ కామెంట్లు పెట్టండి అని చెప్పేసి తెలియజేస్తున్నాను.
వంటలకి పెద్దగా భయపడిపోక్కర్లేదండి. నేనైతే స్టవ్ మీద గిన్నె పెట్టి అప్పుడు ఉల్లిపాయలు కోయటం మొదలు పెడతాను. ఇది వేడెక్కిలోపు ఇందులో ఆయిల్ పోసి మిగిలినవన్నీ కోసేసి టక్క టక్క అది మరుగుతా ఉంటే ఇంకో పక్కన చాలా ఈజీగా 10 minutes 15 minutesలో చేసేసుకోవచ్చండి. వంట అంటే ఫస్ట్లో భయపడిపోయేదాన్ని. అందుకని నాలాంటి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వంటకి ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదని చెప్తూ పెర్ఫెక్షన్ కోసం మా అమ్మతో చేయిస్తున్నాను.
బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో మగ్గిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ పోసి ఉడికిన తర్వాత కొబ్బరి పాలు పోయాలి. కొబ్బరి పాలు పోయాలి.
కొంచెం ఇవి ఒక్కొక్కసారి పైన ఉన్న పచ్చిగా ఉండిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా, అందుకని అటు ఇటు మనకి ఐడియా వచ్చేస్తుంది. కాయని చూస్తేనే కొంచెం తిప్పుకోవాలి. ఎక్కువ కదిపితే అండి వంకాయ విడిపోతుంది. నిజానికి మా అత్తగారింటికి వెళ్ళినప్పుడు మా వాళ్ళు తాళ్ళు కట్టి చాలా పెద్ద సీన్లు చేసి వండేవారు. <laughs> నాకు చాలా ఆశ్చర్యం వేసేది. మా అమ్మగారు చాలా సింపుల్గా వండేస్తూ ఉంటారు. సో ఈ కూర తిన్నారంటే ఇడిచిపెట్టరు. ఖచ్చితంగా మీరు ఎవరు వండిని ట్రై చేసిన ప్రతి ఒక్కరు బాగుంది బాగాలేదు అంటే ఒక్కొక్కరు టేస్ట్ ఒక్కొక్కలా ఉంటుంది కదా. కొంచెం ఈ కాయలు బాగా మగ్గినాయి అని అనిపించిన తర్వాత మాత్రమే కొబ్బరి పాలు వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. ముందు వేసేస్తే కొంచెం టేస్ట్ తేడా కొడుతుంది. దించే ముందు మాత్రమే వెయ్యాలి.
గట్టిగా
ఇంకా కొన్ని కొన్ని కాయలు పెద్దగా ఉండడం వల్ల మగ్గలేదు, అందుకని టైం పట్టింది మనకి.
పోసి పర్వాలేదు,
ఉడికిపోతే ఓకేనా?
అన్నీ పోయి సగం పోయి మిగతా
ఇవి పాలు ఎక్కువ వచ్చేసినాయి మనకి. హాఫ్ కొబ్బరి చెక్క అయితే సరిపోతుంది పాలకి. నేను ఫుల్ తీసాను కదా, అందుకని అవసరమైనంత వరకే.
పావు కేజీ వంకాయలకి ఒక చెక్క కొబ్బరి చెక్క చేస్తే సరిపోతుంది.
పావు కేజీ వంకాయలకి అమ్మిచ్చిన కొలత పావు కేజీ వంకాయలకి హాఫ్ కొబ్బరి చెక్కతో తీసిన పాలు అయితే సరిపోతాయండి. పాలు మరీ చిక్కగా ఏం లేవు, యావరేజ్ పర్వాలేదు, టేస్ట్ ఎలా అయినా వచ్చేస్తుంది కదా. ఇవి కాసేపు ఉడికించి తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని వేడి వేడి అన్నం వండుకుని అందులో తినేస్తే సూపర్ అన్నమాట.
<laughs>
కొబ్బరి పాలు ఎక్కువ తీస్తాను కదా, నాకు ఆవులు ఉండడం వల్ల ఉపయోగం అండి. ఆవులు ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది టిప్ అని చెప్తున్నాను. ఇది పట్టుకెళ్ళి మనం ఆవులకి పెట్టేయచ్చండి. మనం పాలు తీసిన తర్వాత తుక్కు కింద ఉంటుంది కానీ ఆవులు చాలా ఇష్టంగా తింటాయి.
లాస్ట్లో కొంచెం కొత్తిమీర కలుపుకు అయిపోయింది.
గుమ్మగుమ్మలాడే వంకాయ గుత్తి వంకాయ పాలు కొబ్బరి పాలు కూర రెడీ.
మా అమ్మ చేతి గుత్తి వంకాయ కూర రెడీ. వేడి వేడి అన్నంలో ఇది ఒక్క కూరతో తినేయచ్చండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma Vlogs.
Mee Radhamma Vlogs.